హలో అండి, Blouse cutting ఈజీగా సింపుల్గా మీకు అర్థమయ్యే విధంగా నా మెథడ్లో చూపిస్తాను, చూసేయండి. చాలామంది అడుగుతున్నారు Blouse cutting స్టిచ్చింగ్ చూపించండి అని. నేనైతే స్టిచ్చింగ్ నేర్చుకునేటప్పుడు టేప్ కొలతలతోనైతే నాకు నేర్పించలేదు. ఓన్లీ ఆ సైజు బ్లౌజ్ ఎలా ఉంటుందో అది లైనింగ్ పైన పెట్టేసి దాని ప్రకారమే కట్ చేసేది. కానీ ఇప్పుడు కొంచెం మీకు అర్థమయ్యే విధంగా చూపిస్తాను, చూసేయండి. ఇప్పుడు ఫస్ట్ అయితే హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. నేను ఎప్పుడైనా సరే హ్యాండ్సే కట్ చేసుకుంటాను. కింద పైపింగ్ వేస్తాను కాబట్టి పైపింగ్కి కొంచెం వదిలేసుకొని మన హ్యాండ్ ఎంత ఉందో అంత చెక్ చేసుకోవాలి ఫస్ట్. సపోజ్ ఒక ఫైవ్ ఉందనుకోండి, ఫైవ్కి మార్కింగ్ పెట్టుకోవాలి. మీకు అర్థమయ్యే విధంగా టేప్తో కూడా చూపిస్తాను అక్కడక్కడ, ఓకేనా. ఇప్పుడు హ్యాండ్ ఎంత ఉందో అంత నేను సైజ్ తీసుకున్నాను, సైజ్ బ్లౌజ్ ప్రకారమే తీసుకున్నాను, ఇంకా టేప్ యూజ్ చేయలేదు. అయితే పైన మార్క్ పెట్టుకొని ఒక లైన్ డ్రా చేసుకున్నాను. చంక కుట్టు ఉంటుంది కదా, దానికి ఎగ్జాక్ట్లీ ఒక హాఫ్ ఇంచ్ కిందికి చూడండి, ఇట్లా వెడల్పు చూసుకుంటున్నాను నేను, అర్థమైంది కదా. అక్కడ చూసుకొని ఒక మార్క్ పెట్టుకున్నాను, హ్యాండ్ లూజ్ ఎంత ఉందనేది. పైన వన్ ఇంచ్కి మార్క్ పెట్టుకున్నాను. ఇది మొత్తం ఎంత ఉందో చూసుకుంటున్నాను చూడండి, సిక్స్ ఇంచెస్ వచ్చింది ఖర్చులతో కలిపి నాకు. అయితే సిక్స్ ఇంచెస్ వచ్చినప్పుడు మనము త్రీ ఇంచెస్ అయినా పెట్టుకోవచ్చు. సైజ్ బ్లౌజ్ నేను చూసుకుంటే ఎక్కువగా ఉంది చూడండి, ఇది కొంచెం ఎక్కువగా ఉంది, నేను కొంచెం తక్కువగా పెట్టుకున్నాను. ఎందుకంటే మనం హ్యాండ్ పై భాగం కంటే కింది చంక భాగం దగ్గర ఇది కిందికి వస్తుంది మనకి, పైది మనకి ఇట్లా లేచినట్టుగా రావాలి, హ్యాండ్ కింది వైపున లోపలికి వెళ్ళిపోవాలి. కానీ లోపలిది బయటికి కనిపిస్తూ ఉంటుంది చాలామందికి. అట్లా రాకుండా ఉండాలంటే ఇక్కడ డౌన్ దగ్గర మనం తక్కువగా పెట్టుకోవాలి. ఇది నా మెథడ్ అండి. అక్కడ వన్ ఇంచ్ తీసుకొని ఇక్కడి వరకు ఇట్లా మార్క్ వేసుకుంటూ రావాలి. ఇక్కడైతే ఇంకా నేను స్కేల్ అయితే యూస్ చేయట్లేదు, స్కేల్ యూస్ చేస్తే నాకు ముడతలు వస్తున్నాయి అని చెప్పేసి నా మెథడ్లోనే కట్ చేస్తున్నాను ఇప్పుడు. ఓకే, ఇప్పుడు ఇటువైపున హ్యాండ్ ఎంత లూజ్ ఉందో అక్కడికి మార్క్ పెట్టేసుకున్నాను. ఇంకా ఎక్స్ట్రా ఏదైతే ఉందో అది ఉంచుకున్నాను. కొంచెం ఏంటంటే అతుకులు పడతాయి, కొంచెమే, ఎక్కువ కాదు. ఈ జాయింట్ వేసేది క్లాత్ ఇక్కడే కట్ చేసుకుంటున్నాను చూడండి, పైన మనకి క్లాత్ ఉంది కదా, అది ఇక్కడే కట్ చేసుకుంటున్నాను. ఓకే, ఇట్లా పెట్టేసుకున్నాను కదా. హ్యాండ్స్ కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ వంపు తీయడం మర్చిపోయాను నేను, అందుకే మళ్ళీ చూపిస్తున్నాను. ఇక్కడ నుంచి ఏంటంటే వన్ మనం వన్ ఇంచ్ తీసుకున్నాం కదా పైన, అక్కడ నుంచి మనము ఇక్కడ చేతి లూజ్ తీసుకున్నాం కదా, అక్కడ మార్క్ కనిపిస్తుంది కదా రైట్ సైడు, అక్కడి వరకు ఒక పావు ఇంచుకి ఎక్కువగానే తీసుకోవాలి మనం లోతు.
తీసుకున్న తర్వాత అక్కడ ఒక టక్స్ ఇచ్చుకోవాలి. ఇది ఫ్రంట్ భాగం, ఇది వెనక భాగం అనేసి మనకు గుర్తుండడానికి ఒక చిన్న గుర్తు పెట్టుకోవాలి. ఇంకా అది అయిపోయింది కదా. తర్వాత హ్యాండ్స్ కటింగ్ అయి అయిపోయిన తర్వాత వెనక భాగం మనం కట్ చేసుకోవాలి. ఫస్ట్ ఎక్కువగా తక్కువగా ఏమన్నా ఉంటే స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత సో ఫస్ట్ హైట్ చూసుకుంటున్నాను చూడండి. ఇక్కడ మనకి డాట్ ఉంటుంది కదా వెనకాల, అక్కడ ఇట్లా పెట్టుకోవాలి. ఫస్ట్ నేను ఒక పావు ఇంచు మళ్ళీ వదిలేసుకున్నాను. అక్కడ కూడా నేను పైపింగ్ వేయాలనుకున్నాను, లేదు అంటే వెనక వీపు పట్టి వేసుకున్నా సరే. ఇక్కడ కుట్ల దగ్గరికి పైన భుజం కుట్టు దగ్గరికి ఒక మార్క్ పెట్టుకొని మళ్ళీ కుట్లకి ఇంకో మార్క్ పెట్టుకోవాలి. మీకు టేప్తో కూడా చూపిస్తున్నాను. నాకు హైట్ ఎందుకో ఎక్కువగా అనిపించింది, నేను కొంచెం తగ్గించాను. ఫిఫ్టీన్ పెట్టుకున్నాను నేను. ఫిఫ్టీన్ కంటే ఎక్కువగా ఉంది, పెద్దగా హైట్ ఉన్న పర్సన్ కూడా కాదు తిను, అందుకే నా మెథడ్లో నేను కుడుతున్నాను. ఇంకా ఇంక ఇలా కొంచెం తగ్గించాను హైట్ అనేది. ఇప్పుడు స్ట్రైట్గా డ్రా చే లైన్ డ్రా చేసుకోవాలి, ఒక లైన్. సో ఇప్పుడు హైట్ అయిపోయింది కదా, వెడల్పు చూసుకోవాలి. ఇంకా వెడల్పు ఎట్లా చూసుకోవాలంటే ఇక్కడ మనకి సైడ్ కుట్లు ఉంటాయి కదా, సైడ్ కుట్లని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇట్లా ఒక దగ్గరికి ఇట్లా పెట్టుకోవాలి. చూడండి, ఇట్లా పెట్టుకొని దీన్ని మన లైనింగ్ పైన వేసేసేయాలి. ఇట్లా ఫోల్డింగ్ నా వైపు ఉంది, బ్లౌజ్ ఫోల్డింగ్ కూడా నా వైపే ఉంది. ఇప్పుడు ఖర్చులు ఖర్చులతో కలిపి ఒక మార్క్ పెట్టుకున్నాను కదా, తర్వాత డాట్స్కి ఇంకొక మార్కు సరిపోయింది అంతే. ఇంకా మనకి రెండే. ఇది టేప్తో కూడా చూపిస్తున్నాను. టెన్ ఇంచెస్ ఉంది వెడల్పు, టెన్ ఇంచెస్ ఉంది. అయితే ఇక్కడ కూడా ఒకటి లైన్ డ్రా చేసుకోండి. డబ్బా షేప్లో వచ్చింది కదా, ఈ డబ్బాలోనే ఇప్పుడు మనము మెజర్మెంట్స్ అనేవి తీసుకోవాలి. హైట్ అయిపోయింది, వెడల్పు అయిపోయింది. ఓకే, ఇప్పుడు నెక్ చూసుకుంటున్నాను. ఫస్ట్ కింది వైపున మనకి పైపింగ్కి వదిలేసిన తర్వాత ఒక మార్క్ పెట్టుకున్నాను కదా, అక్కడి నుంచి పైకి నెక్ ఎంత ఉందో ఒక మార్క్ పెట్టుకోండి. కుట్లకి మళ్ళీ ఒక పావు ఇంచు పైకి పెట్టుకోండి. లేదు నెక్ పెద్దగా పెట్టమన్నారు అనుకుంటే మీరు కిందికి దిం పెట్టుకోండి మార్కు, అంతే. అయితే ఇప్పుడు నెక్ హైట్ చూశాను కదా, మరి నెక్ వెడల్పు ఎట్లా చూస్తానంటే ఫ్రంట్ భాగం ఉంటుంది కదా, ఉక్సుల వైపు, ఉక్సుల వైపు మాత్రమే ఇట్లా దీనిపైన ఇట్లా వేసేసి లైనింగ్ పైన చూడండి ఇట్లా ఈ విధంగా పెట్టుకోవాలి. చూడండి ఈ విధంగా ఈ విధంగా పెట్టుకున్న తర్వాత మనకు పైన మెజర్మెంట్ కరెక్ట్ మెజర్మెంట్ వస్తుందండి. తర్వాత ఒక పావించుకు కుట్లకి వదిలేసుకోవాలి. ఇంకా ఒక త్రీ ఇంచెస్ షోల్డర్ పెట్టుకుంటే సరిపోతుంది, అంతే. ఇంకా నేను కరెక్ట్గా చూసుకుంటున్నాను టేప్తోని. షోల్డర్ ఎక్కువగా వచ్చింది నాకు, అందుకే నేను త్రీ ఇంచెసే పెట్టుకున్నాను. త్రీ ఇంచెస్ కంటే ఎక్కువగా వచ్చింది నాకు. ఓకే, షోల్డర్ త్రీ ఇంచెస్ సరిపోతుందండి, ఎక్కువగా అవసరం లేదు. ఇంకా ఇక్కడ చూడండి, ఇక్కడ కుట్ల వైపు హైట్ ఎట్లా చూసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ కింద కుట్లకు వదిలిపెట్టాలి, పైన మనకు హ్యాండ్ జాయింట్ చేసిన దగ్గర కుట్లకు వదిలిపెట్టాలి. అక్కడ ఒక మార్క్ పెట్టుకున్నాను. మార్క్ పెట్టుకున్న దగ్గర ఇక్కడ ఏం చేయాలంటే చూడండి, ఒక టేప్తో మళ్ళీ చూపిస్తున్నాను నేను మీకు. సిక్స్ పాయింట్ ఫైవ్ వచ్చింది కరెక్ట్ నాకు. ఆల్రెడీ నేను బ్లౌజ్తో చూశాను, కుట్ల దగ్గర ఎంత వచ్చిందని చూసుకున్నాను కదా, వీడియోలో చూశారు కదా. మళ్ళీ టేప్తో కూడా చూశాను. పైన టూ ఇంచెస్ ఉందనుకోండి నెక్, కింద టూ పాయింట్ ఫైవ్ పెట్టుకోండి, మంచిగా రౌండ్ వస్తుంది. కింద ఎక్కువగా రావాలి మనకి, ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువగా పెట్టుకోండి, లేదంటే ఒక పావు ఇంచ్ అయినా పెట్టుకోండి. ఇట్లా పైన మనకి తక్కువగా వచ్చింది చూడండి నెక్, కింద ఎక్కువగా వచ్చింది ఇలా. ఇప్పుడు ఈ డబ్బాలోనే మనము రౌండ్ జా డ్రా చేసుకుందాం చేసుకోవాలా లేదంటే వేరే డిజైన్ ఏదైనా పెట్టుకోవాలా, అది మీ ఇష్టం. ఇంకా ఇప్పుడు చంక భాగం, చంక భాగానికి వన్ పాయింట్ ఫైవ్కి కొంచెం తక్కువగా పెట్టుకున్నాను. వన్ పాయింట్ ఫైవ్కి కొంచెం తక్కువగా పెట్టుకున్నాను. ఇది ఎంత వచ్చిందంటే ఎనిమిది మీద ఎనిమిదికి రెండు గీతలు తక్కువ, ఎనిమిదికి రెండు గీతలు ఎక్కువ ఎంతో వచ్చిందండి, గుర్తుకు లేదు. ఇది కట్ చేసి కూడా చాలా రోజులు అవుతుంది. ఇంకా చాలా బ్లౌజులు కుడుతున్నాను కాబట్టి అంత క్లియర్గా గుర్తుకుండదు. ఇప్పుడు ఈ మెథడ్లో కూడా చూసుకుంటున్నాను. అప్పట్లో ఇట్లా ఏం చూసుకోకపోతుండే, ఇప్పుడైతే చూసుకుంటున్నాను, టేప్తో కూడా చూసుకుంటున్నాను. నేను బ్లౌజ్తో ఏ విధంగా మెజర్ చేసుకుంటున్నాను అనేది టేప్తో కూడా చూసుకుంటే కరెక్ట్గా వచ్చిందండి చంక రౌండ్ నాకు ఓకే అనిపించింది. నేను టేప్ యూజ్ చేయకపోయినా కరెక్ట్గానే పెడుతున్నాను అనేసి నాకు అర్థమైంది. అంటే రెండు విధాలుగా చూపిస్తున్నాను మీకు. ఇంకా కొంచెం ఎక్కువగా పెట్టుకున్నానండి వెడల్పు, నేను కుట్లకి ఇంకా కొంచెం కావాలి అనేసి ఎక్కువగా పెట్టేశాను. మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఇంకా స్టిచ్చింగ్ కటింగ్ వీడియోస్ చాలా ఉన్నాయి, చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి. ఓకే, ఇప్పుడు మార్క్ చేసుకున్న దాని ప్రకారం కట్ చేసుకుంటున్నాను. వెనకాల డాట్ ఏ విధంగా పెట్టాలంటే నేను స్టిచ్చింగ్లో చూపిస్తాను. స్టిచ్చింగ్లో చాలా ఇంకా టిప్స్ చెప్తుంటాను, ఓకేనా.
ఇప్పుడు ఇది కట్ చేసిన తర్వాత ఇంకా నేనేం చేస్తానంటే వెనుక భాగంలో ఆ డాట్ పెట్టిన మార్క్ దగ్గర నుంచి కొంచెము ఇక్కడ కుట్లు వేసే దగ్గర కొంచెం పైకి కట్ చేసుకుంటాను ఒక పావించు. ఇంకా నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు కట్ చేసాను, అది చూపించలేదు. ఇప్పుడు ఇది ఇక్కడ క్రాస్గా పెట్టుకోవాలి. మనం బ్యాక్ పార్ట్ ఏదైతే కట్ చేసామో అదే ప్లేస్లో చూడండి, బ్యాక్ పార్ట్ నెక్ వచ్చిన దగ్గర మన చంక భాగం రావాలి. నెక్ కట్ చేసాం చూడండి, ఇక్కడ రైట్ సైడ్లో నెక్ వచ్చింది, బ్యాక్ పార్ట్ నెక్ కట్ చేసాం కదా. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా ఇట్లానే పెట్టండి. పెట్టేసి ఒక కత్తెర పెట్టండి మధ్యలో, ఇది ఎట్లా ఉందో అట్లా మార్క్ వేసుకుంటూ రండి. ఇప్పుడు కింద ఒక టూ ఇంచెస్ నేను పైకి ఇట్లా పట్టుకొని షేప్ పట్టీల దగ్గర మార్క్ వేసేసాను. ఫస్ట్ ఏం చేస్తున్నానంటే చంక భాగం వంపు తీసుకుంటున్నాను. మీరు హాఫ్ ఇంచ్ తీసుకుంటారా, పావు ఇంచ్ తీసుకుంటారా? నేను నేనైతే హాఫ్ ఇంచ్కి కొంచెం తక్కువగా తీసుకుంటాను. ఇప్పుడు నెక్ సేమ్ నేను బ్యాక్ పార్ట్ ఏ విధంగా అయితే తీసుకున్నానో అదే విధంగా తీసుకుంటున్నాను చూడండి. ఫ్రంట్ పార్ట్ కూడా ఈ విధంగానే తీసుకోవాలి. ఇలా ఈ మార్క్ ఉంది కదా మనకి చివర్లో, నా సైడ్ మార్క్ కనిపిస్తుంది కదా, ఆ మార్క్ మీద ఉక్సుల పట్టి పెట్టినట్లయితే మనకి కరెక్ట్గా వస్తుందండి. నేను కుట్టే మెథడ్లో భుజాలు అనేవి జారవు అస్సలు. ఇప్పుడు ఇక్కడ నాలుగో ఉక్సు దగ్గరికి, పైనుంచి నాలుగో ఉక్సు దగ్గరికి ఒక మార్క్ వేసుకున్నాను. కొన్ని కొన్ని చెప్పడం మర్చిపోయి ఉండొచ్చు, నేను నెక్స్ట్ వీడియోలో ఇంకా కవర్ చేస్తూ ఉంటాను. ఇప్పుడు హైట్, ఫ్రంట్ భాగం హైట్ చూస్తున్నాను. హైట్ తీసుకున్న ఒక మార్క్ పెట్టుకున్న. ఇప్పుడు కుట్ల సైడు ఎంత ఉందో ఇట్లా ఈ విధంగా చూసుకోవాలి. పైన హ్యాండ్స్కి కొంచెం కుట్లు వదిలేసి కింద కూడా షేప్ పట్టీలకి కొంచెం కుట్లు వదిలేసాను. అంతే, సింపుల్ అండి ఇది. ఇంకా అయితే నేను ఇట్లా వేసాను కదా మార్క్, నాకు ఈ షేప్ కరెక్ట్ అనిపించలేదు. ఇంకా నేను సైజు బ్లౌజు ఎలానైనా ఉండొచ్చు, కానీ మనం కట్ చేసే విధానం, మనం ఎలా కట్ చేస్తామో ఆ విధానంలో కట్ చేస్తే మనకి కరెక్ట్గా కుడుతుంది కుదురుతుంది బ్లౌజ్ అనేది. చంక భాగం ఇదంతా కట్ చేసుకున్నాను. ఇప్పుడు చూడండి, ఇది కొంచెం పైకి కట్ చేసుకున్నాను. నాకు ఎందుకో ఆ షేప్ కరెక్ట్ అనిపించలేదు అప్పుడు, అందుకే కొంచెం పైకి కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇది ఉంది కదా, నెక్ కట్ చేశాను కదా, ఇప్పుడు ఇప్పుడు కట్ చేసిన పీసు అది ఉక్సుల పట్టికి కాజాల పట్టికి వాడేస్తాను. ఓకేనా. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే షేప్ బెల్టులు షేప్ బెల్టులు ఇప్పుడు ఈ బ్లౌజ్కి ఎంత ఉందో ఫస్ట్ అంత మార్క్ పెట్టుకున్నాను, కానీ నాకు ఎక్కువ అనిపించింది, త్రీ ఇంచెస్ కంటే ఎక్కువ అనిపించింది నాకు, అందుకే కొంచెం కొంచెం తక్కువగా పెట్టుకున్నాను. ఇక్కడ టూ పాయింట్ ఫైవ్ ఉంటే సరిపోతుందండి, త్రీ ఇంచెస్ ఇక్కడ, అక్కడ టూ పాయింట్ ఫైవ్ ఉంటే సరిపోతుంది షేప్ బెల్ట్లు మనకి. ఓకే, ఇలా కట్ చేసేసుకోవాలి.
ఇంకా కట్ చేసుకున్న తర్వాత ఇంకో డబుల్ పీస్ కావాలి కదా, దానికోసమని క్లాత్ మిగిలిందిలేండి, నేను పైపింగే వేస్తున్నాను కాబట్టి క్లాత్ మంచిగానే మిగిలింది. ఇప్పుడు ఇది నా దగ్గర తీసుకున్న శారీ అండి. లాస్ట్ వన్ పీస్ మిగిలింది, అంటే ఈ మోడల్లో వన్ పీస్ మిగిలింది. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసేసుకోవాలి. హ్యాండ్స్కి మెయిన్ ఫ్యాబ్రిక్ జాయింట్ పడుతుంది, లైనింగ్ కూడా జాయింట్ పడుతుంది. ఎందుకైనా మంచిది, కొంచెం వేసి పెట్టుకుంటే అయిపోతుంది కదా. వాళ్ళకి ఫ్యూచర్లో లావైనా కూడా విప్ప తీసుకోవడానికి, కుట్లు విప్ప తీసుకోవడానికి యూజ్ ఉంటుందని చెప్పి నేను కొంచెం ఎక్కువగానే పెడతాను ఎవరికైనా సరే. ఇంకా హ్యాండ్స్ కట్ చేసుకున్న తర్వాత వెనక భాగం నేను కొంచెం ఎక్కువ ఎక్కువగానే కట్ చేసుకుంటానండి. మరీ అంత దగ్గరికి కాకుండా ఒక వన్ ఇంచు అట్లా ఎక్కువగా కట్ చేసేసుకుంటాను. బ్యాక్ పార్ట్ తీసాను కదా, బ్యాక్ పార్ట్ తీసిన తర్వాత ఫ్రంట్ సేమ్ లైనింగ్ ఎట్లా అయితే తీసానో లైనింగ్లో ఈ మెయిన్ ఫ్యాబ్రిక్లో కూడా ఆ విధంగానే తీస్తున్నాను. ఎక్స్ట్రా పీస్ ఏదైనా ఉంటే నేను తర్వాత కుట్లు సారీ లైనింగ్ జాయింట్ చేసిన తర్వాత కట్ చేసేసుకుంటాను. ఇంకా దీంట్లో షేప్ బెల్టులు తీసుకుంటున్నాను. షేప్ బెల్టులు తీసుకుంటే అంతే అండి. స్టిచ్చింగ్ నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఈ కట్టింగ్ వీడియో మీకు ఎవరికైనా అర్థం కాకపోతే నాకు కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో ఇంకా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ బ్లౌజ్ ఎలా కుదిరిందో కూడా నేను చూపిస్తాను, షార్ట్ వీడియోలో చూపిస్తాను, చూడండి. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే like, share, comment and don't forget to subscribe. మీకు ఈ వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ స్టిచ్చింగ్ వీడియో ఉంటుంది. ఇప్పుడు చూడండి, మెయిన్ ఫ్యాబ్రిక్ హ్యాండ్స్కి అతుకులు పడతాయి కదా, అది కట్ చేసేసుకుంటున్నాను. అంతా అయిపోయింది. ఇంకా బాయ్ మేరీ.